ఫ్యూచర్ సిటీలో శరవేగంగా గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. పనులు జరుగుతున్న తీరును పరిశీలించారు మంత్రి శ్రీధర్ బాబు. గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లపై యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు మంత్రి. ఆర్అండ్బి అధికారుల తీరుపై శ్రీధర్ బాబు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పనులు ఎందుకు నెమ్మదిగా సాగుతున్నాయంటూ ప్రశ్నించారు. మూడు షిఫ్ట్లో పనిచేసి వేగంగా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ఐదో తేదీ కల్లా ఎనభై శాతం పనులు పూర్తి కావాల్సిందే అన్నారు. గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లపై మంత్రి శ్రీధర్ బాబు ఏం చెప్తున్నారో మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రభాకర్ రిపోర్ట్ చేస్తారు.
ఈ నెల ఎనిమిది తొమ్మిదిన జరిగే గ్లోబల్ సమ్మిట్పై మంత్రి శ్రీధర్ బాబు గారు ఇప్పుడే సమీక్షించారు. ఎలా జరుగుతున్నాయండి పనులు, ఏ విధంగా ఉంది? ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, ఎట్లా ఉన్నాయి సార్?
ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన భవిష్యత్ మార్గాన్ని ఏర్పాటు చేయాలనేది చాలా ముఖ్యం మాకు. దాదాపు రెండు వేల మంది డెలిగేట్సు మరి ఈ మీటింగ్కి రావటం జరుగుతుంది. ఆ క్రమంలో ఇక్కడ, ఎందుకంటే ఇదంతా కూడా వర్జిన్ ఏరియాది భారత్ ఫ్యూచర్ సిటీలో రేపు రాబోయే కాలంలో మరి ప్రపంచ దేశాల్లోనే మెరుగైన సిటీగా హైదరాబాద్ని ఉంచాలనే ఆలోచనతో కొత్త సిటీని నిర్మాణం చేసే కార్యక్రమం ఒక కార్యాచరణ తీసుకొని భారత్ ఫ్యూచర్ సిటీ అని సంకల్పించి ముందుకు తీసుకెళ్తాను.
Twenty forty seven vision document ఏ విధంగా ఉండబోతుంది ఎవ్రీ డిపార్ట్మెంట్స్?
అన్ని రంగాల్లో తెలంగాణ ముందు వరుసలో ఉండాలి. ముందు వరుస మన రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలతో సంబంధించి ఏ కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా ముందు వరుసలో ఉండాలని కాంక్ష మా ముఖ్యమంత్రి గారిది, మా ప్రభుత్వానికి. ఆ క్రమంలో ఒక విజన్ ఉండాలి. ఆ విజన్ సాధించాలంటే దానికి అనుగుణంగా మనం ఏం చేస్తే త్రీ ట్రిలియన్ ఎకానమీ రెండు వేల నలభై ఏడు వరకు సాధ్యమవుతుంది, మనం ఏం చేస్తే రెండు వేల ముప్పై నాలుగు వరకు వన్ ట్రిలియన్ ఎకానమీ సాధ్యమవుతుంది అని ఆషామాషిగా చెప్పకుండా మరి చాలామంది ఈరోజు ఫినాన్షియల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి, చాలామందితోని ఈరోజు ఎకనామిక్ రంగానికి ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన నిపుణులతో మాట్లాడి ఏ కార్యాచరణ తీసుకుంటే బాగుంటుంది, ఏ రంగాలకు సంబంధించి ప్రోత్సాహం ఇస్తే ఆ రంగం తిరిగి మరి మనం ఈరోజు పెట్టుబడి పెడితే తిరిగి పదింతలు రాబడి వచ్చే ఏ రంగాలు ఉన్నాయి, ఆ రంగాలపైన కేంద్రీకరించి ఏ విధంగా పనిచేయాలి అనే డాక్యుమెంట్ని ఈరోజు విజన్ డాక్యుమెంట్ని రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఆ క్రమంలో మనము ఈరోజు మనం చేస్తూ ఉన్న ప్రతి ప్రయత్నం ఆచరణకు దగ్గరగా ఉండాలని, కేవలం మాటల వరకే పరిమితం కాకుండా ఆచరణకు దగ్గరలో ఉండాలని ఒక ప్రయత్నం, ఒక ఆలోచన, గట్టి సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నాం.
వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా అదే లక్ష్యంతో పనిచేస్తున్న నేపథ్యంలో ఎట్లా ఉండబోతుంది కోఆర్డినేషన్ సెంట్రల్కి స్టేట్కి మధ్య?
స్టేట్కి సెంటర్ అనేది, ఎందుకంటే మనం భారతదేశం, ఇది ఫెడరల్ పాలిటీలో మనం అందరం కూడా నడుస్తూ ఉన్నాం. నడుస్తూ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా సైద్ధాంతికంగా మరి మేము వేరే సిద్ధాంతానికి సంబంధించిన పార్టీ అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలకు సహకారం అందించాల్సిన బాధ్యత వారిపైన ఉంది, సహాయం అందించాల్సిన బాధ్యత వారిపైన ఉంది. దానికి తోడు మేము కూడా ఇవన్నీ పక్కన పెట్టి బేషిజాలకు పోకుండా తప్పకుండా కేంద్రం మేము తీసుకుంటున్న మంచి ఆలోచనలకి ఈ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమానికి తోడ్పాటు చేస్తుందనే మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఆ క్రమంలో మేము తీసుకున్న తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు సంబంధించిన అంశం విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం మాతో సహకరించి ఈరోజు మేము త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీని నిజంగా పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు వచ్చేస్తే మేము తప్పకుండా వారికి నమ్మకం కలిగిస్తాము, నమ్మకం ఇస్తాము. పూర్తి స్థాయిలో త్రీ ట్రిలియన్ ఎకానమీ చేసి దేశ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధిలో లయన్ షేర్ సింహ శాతం ఇక్కడి నుంచే రావాలనే మా ఆరాటం. తప్పకుండా వారి సహకారం అందుతుందని ఆశిస్తూ ఉన్నాం.
ఇన్విటేషన్స్ సంబంధించి ఫైనల్ అయిపోయా సార్? ఎవరెవరు రాబోతున్నారు ఏంటి అనే దాని మీద క్లారిటీ వచ్చిందా?
మేము పూర్తి స్థాయిలో ఇన్విటేషన్స్ సంబంధించి ఐదో తారీఖు నాడు ఎవరు రాబోతా ఉన్నారు, మరి వారందరి కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీకు తెలియజేయటం జరుగుతుంది.
రైట్, ఇది ఎయిత్ నైన్త్కి సంబంధించి అయితే ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతున్నాయి. ఎయిత్ సిక్స్త్ ఈవినింగ్ వరకు విజన్ డాక్యుమెంట్కి సంబంధించిన తుది రూపు రాబోతుంది. డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన విజన్ డాక్యుమెంట్లో ఏం పొందుపరచాలి, ఎలా ఉండాలి అనే దాన్ని పూర్తి స్థాయిలో వివరించనున్నారు. అది సీఎంకు సబ్మిట్ చేయనున్నారు. ఫిఫ్త్కి ఇన్విటేషన్స్ ఫైనల్ కాబోతున్నాయి. ఇప్పటికే ప్రపంచ దిగ్గజాలైన ఎలాన్ మస్క్, అట్లాగే మైక్రోసాఫ్ట్, డెలాయిట్, పీడబ్ల్యూసీ, కేపీఎంజీ లాంటి సంస్థలకు సంబంధించిన సీఈఓలు, చైర్మన్లను ఆహ్వానిస్తున్న నేపథ్యంలో సో ఎవరెవరు రాబోతున్నారు అనే దానిపైన ఫిఫ్త్ లోపల ఫిఫ్త్ ఈవినింగ్ కల్లా క్లారిటీ రాబోతుంది. సో మొత్తానికి ఎయిత్ నైన్త్ ఒక ప్రతిష్టాత్మక ఈవెంట్కి అయితే తెలంగాణ, తెలంగాణలోని ఫ్యూచర్ సిటీ సిద్ధం కాబోతుంది. కెమెరా పర్సన్ హరితో కలిసి ప్రభాకర్, TV nine.